హాయ్ అండి, అందరికీ నమస్కారం. సింహరాశి వారికి జూన్ నెలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సింహరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే పది నిమిషాలు వీడియో వినండి. అలా వినటం వలన ఈ వీడియో ద్వారా మీకెంతో విలువైనటువంటి సమాచారం అనేది అందుతుంది. అంటే ఈ వీడియో వినటం ద్వారా మీకు వందకు వంద శాతం లాభమే తప్ప ఎటువంటి నష్టము అనేది ఉండదు. మీరు తెలుసుకోవలసినటువంటి విషయాలు చాలానే ఉన్నాయి. అసలు ఈ జూన్ నెలలో మీకు ఎలా ఉంటుంది, ఎవరిని కలవబోతున్నారు, మంచి చెడులన్నీ చక్కగా ఉంటాయి. కాబట్టి పూర్తిగా వినండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. సింహరాశి వారిది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి రవి. రవి అంటే సూర్య భగవానుడు అన్నమాట. కాబట్టి వీరికి ఏంటంటే ఆ సూర్యుడి యొక్క ఆశీస్సులు అనేవి పుష్కలంగా ఉంటాయి. ఈ సింహరాశి వారు ఏంటంటే ఒక వెలిగేటటువంటి తేజస్సులాగా ఉంటారన్నమాట. అంటే ధైర్యంలో కానివ్వండి, తెలివితేటల్లో కానివ్వండి, ఏదైనా జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవటంలో కానివ్వండి, వ్యక్తిత్వంలో కానివ్వండి, ఎక్కడా కూడా తగ్గరు. సింహం లాంటి మనస్తత్వం వీరికి ఉంటుందన్నమాట. ఏది ఏమైనా సరే ఒక పేరు వచ్చింది అంటే వెనకమాల ఎంతో ఉంటేనే ఒక పేరు అనేది వస్తుందండి. సింహరాశి అంటే వీరికి ఉన్నటువంటి ఆ ధైర్యాన్ని బట్టి, వీరు అనుకున్నటువంటి ఆ ఉత్సాహాన్ని బట్టి, వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి సింహరాశి వారు ఎంత గొప్పగా ఉంటారన్నమాట. మీకు జీవితంలో జీవితం పరంగా కష్టాలు అనేవి చాలా ఎక్కువ. కష్టాలతో వేటాడి నిలబడి గెలుస్తారు చూడండి, అది వీరి గొప్పతనం అన్నమాట. అంటే సింహం అడవికి ఎలాగైతే రాజుగా ఉంటుందో, ఈ సింహరాశి వారు ఎక్కడైతే ఉంటారో వారి చుట్టూ ఉండే వాళ్ళు ఎవరైనా సరే వీరి కింద తగ్గాల్సిందే. అంటే వారికి ఎన్ని తెలివితేటలు ఉన్నప్పటికీ, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ, ఎంత హోదాలో ఉన్నప్పటికీ ఈ సింహరాశి వారి దగ్గర ఒక ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వారికి ఆటోమేటిక్గా ఎవరైనా సరే గౌరవం అనేది ఇవ్వాల్సిందే. అలాగే అడవికి రాజుకి అంటే అడవుల్లో ఎన్నో రకాలైనటువంటి జంతువులు ఉన్నప్పటికీ అవి ఎంత తెలివిగలవైనప్పటికీ సింహం ముందర తల వంచాల్సిందే. అలాగే వీరి మనస్తత్వం కూడా అలాగే ఉంటుందన్నమాట. ఎక్కడా కూడా తల వంచరు, ఎవరి దగ్గరకు వెళ్ళి చేయి చాచరు. ఒకరిపై మీరు పై చేయి ఉండేటట్లుగా చూసుకుంటారు. ఎవరికన్నా సహాయం చేయటమే తప్ప ఎవరి దగ్గరకు వెళ్ళి నాకు ఈరోజు ఇది లేదు, మీరు నాకు ఇస్తారా అని చెప్పేసి ఆఖరికి కనీసం కన్న తల్లిదండ్రుల మీద కూడా వీరు ఆధారపడరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిన్నపిల్లలప్పుడు చూసుకోవటం తల్లిదండ్రుల బాధ్యత. కానీ ఒక వయసుకు వచ్చిన తర్వాత కూడా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఆధారపడితే అది కరెక్ట్ కాదన్నమాట. కాబట్టి కష్టాన్ని నమ్ముకున్న మనుషులు కష్టంతో పాటుగా వీరికి కలుసుబాటు కూడా ఉంటుందన్నమాట. కలుసుబాటు వలన జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారు. ఒక మంచి సంకల్పంతో ఉంటారు. అంటే ఆశతో ఆశయంతో బ్రతికేటటువంటి వ్యక్తులు. ఏదోలే పొద్దుగూకుతుంది, తెల్లారుతుంది, ఈవేళ ఇది సంపాదించలేం, అలా జరిగిపోయిద్దిలే అని చెప్పేసి అనుకోరన్నమాట. ఒక మంచి స్థాయిలో ఎదగాలి, మర్యాదలు కావాలి, వెనకమాల డబ్బు అనేది కావాలి, అది మేము కష్టపడి సంపాదించుకోవాలి, ఎన్ని కష్టాలన్నా రాని మేము నిలబడాల్సిందే అని చెప్పేసి ఒక పట్టుదలతో ఉంటారని చెప్పుకోవచ్చన్నమాట. అది సింహరాశి వారి యొక్క మనస్తత్వం. అయితే ఈ జూన్ నెలలో వచ్చేటప్పటికి చాలా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే పెండింగ్ పనులు కూడా పూర్తి చేసుకుంటారు. ఈ మూడు రోజుల్లో ఏంటంటే కొంచెం అంటే వీరి చేతికి డబ్బు అందటం జరుగుతుంది. చేతిలో ఆల్రెడీ డబ్బు ఉంటుంది. ఆ డబ్బుకు తగినటువంటి ఖర్చులు ఏదో ఒక రూపాన డబ్బు ఏంటంటే ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుందన్నమాట. వచ్చే రూపాయి వస్తున్నా కూడా పోయే రూపాయి పోతూ ఉంటుందన్నమాట. అలాగే డబ్బు ఏంటంటే అట్లా అయిపోతూ ఉంటుందన్నమాట. అయితే వీళ్ళు ఏంటంటే కొంచెం ఏదైనా వృధా ఖర్చులు ఏవైనా ఉంటే అవి చూసుకొని తగ్గించుకుంటే మీకు మంచిది. ఎందుకంటే ఎవరూ కూడా ఎవరికి కూడా రూపాయి అనేది ఊరికనే రాదండి. అలాగే మీకేంటంటే కొంచెం వెనకమాల పెద్దవాళ్ళు ఇచ్చేటటువంటి స్థిరాస్తులు కానివ్వండి, ఇలాంటివి కొంచెం తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఉన్నా కూడా వాటిని నమ్ముకొని తినే మనస్తత్వం కాదు. కాబట్టి మీరు మీ కష్టాన్ని నమ్ముకుంటారు. కాబట్టి ప్రతి రూపాయి కూడా మీరు కష్టపడితేనే వస్తుంది. కాబట్టి మీరు ఏంటంటే ఆ చేసేదన్నా కూడా ఉంటే కొంచెం అనవసర ఖర్చులు తగ్గించుకుంటే మీరు మీ జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ జూన్ నెలలో బిజీగా ఉంటారు. మీకు చేతి నిండా పని ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా చూస్తారు. ఇంకా చెప్పాలంటే ఒక రూపాయి ఎక్కువగానే వస్తుంది. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలన్నీ కూడా తగ్గాయి. సొంత నిర్ణయాలు పెరిగాయి. సొంత ఆలోచనలు పెరిగాయి. అంటే సంపాదన ఎలా సంపాదించాలి ఏంటి అని మెలకువలు తెలుసుకోగలిగారని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా మీరేంటంటే ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు చేసే ఉద్దేశంలో కూడా ఉన్నారు. లెక్క ప్రకారం ఏంటంటే మీరు ఏదన్నా భూమి కొనుగోలు చేయటం కానీ, లేకపోతే ఏదన్నా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా నూతన గృహ నిర్మాణం చేయటం కానీ ఇలాంటివి కొన్ని సొంత ఆలోచనలు ఉన్నాయి. లేదా కాస్త బంగారం కొనుగోలు చేసుకోవటం కానీ, ఏదైనా కొనుగోలు చేసి వస్తు రూపంలో కానీ, డబ్బు అంటే స్థిరాస్తి రూపంలో కానీ ఏదన్నా కొనుగోలు చేసే అవకాశం అనేది ఉందన్నమాట. మీ రాశిపరంగా లక్ష్మీదేవి అయితే ఒక సొమ్ము రూపంలో మీ ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ పని అనేది చాలా మంచిది. అలా చేయటం వలన మీ భవిష్యత్తు కూడా బాగుంటుందన్నమాట. కాబట్టి చక్కగా కొనుగోలు చేయాలనుకున్నది ఆలోచించకుండా కొనుగోలు చేసుకోండి. అయితే పూర్తి డబ్బు అనేది మీ దగ్గర లేదు, కాస్తో కోస్తో అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి అప్పు చేయటం ఎలా చేయాలి అని అంటే పది రూపాయల వస్తువు అనుకోండి, పది రూపాయల్లో తొమ్మిది రూపాయలు మీ దగ్గర ఉంటే ఒక రూపాయి అప్పు చేయండి, తప్పులేదు. అలా కాకుండా రూపాయి ఉంచుకొని తొమ్మిది రూపాయలు అప్పు చేస్తే మాత్రం ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు వస్తాయన్నమాట. అంటే కొన్నవి కూడా అమ్ముకునే పరిస్థితి వస్తుంది. ముందు బాగానే ఉంటుంది, కానీ తర్వాత మెయింటెనెన్స్ చేయలేరన్నమాట. ఎందుకంటే అప్పులు తీసుకున్న దగ్గర నుంచి అప్పుతో ఆగదు, మళ్ళీ వడ్డీలు కట్టుకుంటూ ఉండాలి. ఇలా ఏంటంటే కొంచెం ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం కొనుగోలు చేయడానికి కుదరలేదనుకోండి, అంటే అందరూ కాదు కొంతమందికి మొత్తం ఉండవచ్చు. కొంతమందికి కాస్తో కూస్తో ఉండి ఆగిపోవచ్చు. అలాంటి వాళ్ళు ఒక సంవత్సరం ఆగండి, ఇంకో సంవత్సరం కష్టపడండి. అవి ఇవి మొత్తం కలుపుకొని మీరు ఏదైనా కొనుగోలు చేసుకోవాలనుకుంటే చేసుకోండి. అలా చేయటం వలన ఏంటంటే అప్పుల బాధ ఉండదు. జీవితంలో ఏంటంటే అప్పు ఉండకూడదు. ముందు మనిషికి తినటానికి ఉన్నా లేకపోయినా వెనకమాల అప్పు ఉండకూడదు. అప్పు ఉంటే ఏంటంటే అప్పు తిప్పల పాలు చేస్తుందన్నమాట. మనం ఒక రూపాయి వెనకేసుకోవడానికి ఉండదు. అప్పు ఇచ్చినోడు వెనకేసుకుంటాడన్నమాట. ఎందుకంటే నెల నెల వడ్డీ రూపంలో సొమ్ము ముడుతుంది, వాడు సెటిల్ అయిపోతాడు, కానీ మన పని అయిపోతుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఫ్యూచర్ ప్లానింగ్స్ కూడా బాగా ఉన్నాయి. మీ ప్లానింగ్స్ అన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. పిల్లల రూపంలో మంచి భవిష్యత్తు ఇవ్వడానికి కష్టపడతారు. పిల్లల్ని చూసుకొని సంతోషపడతారు. కుటుంబంతో కాస్తో కూస్తో ప్రేమగా గడుపుతారు. అంటే సమయం ఉండదు, బిజీగా ఉంటారన్నమాట. బాగా బిజీగా ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు బిజీగా ఉంటారు. ఎంతమందినో కలవటం, ఎన్నో ఆలోచనలు, మనశ్శాంతి ఉండదు. ఈ మధ్య కాస్త మీ ఆరోగ్యం కూడా తగ్గుతుంది. కాస్త ఈ మధ్య ధైర్యం కూడా తగ్గుతుంది. ఏంటంటే ఒక్కొక్కసారి ఏంటంటే ఒక భయంకరమైనటువంటి వాతావరణం వస్తూ ఉంటుందన్నమాట. మీరేంటంటే కాస్త దైవారాధన ఎక్కువ చేసుకుంటూ ఉండాలి. ఆరోగ్యం కూడా కొంచెం తేడా వస్తుంది. మీరు ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవాలి. సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు తప్పనిసరి. కాస్తంత ప్రశాంతంగా ధ్యానం చేసుకోవటం, మంచి ఆహారం తీసుకోవటం, కుటుంబ సభ్యులతో ప్రేమగా గడపటం ఇలాంటివి చేసుకోవాలి. పని ఉంటుందండి. పని ఉన్నప్పటికీ, పని చేసినప్పటికీ కూడా మీరేంటంటే మీ ఆరోగ్యాన్ని కూడా చూసుకుంటూ పని చేసుకోవాలి. లేకపోతే వచ్చిన రూపాయి కాస్త కూడా ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, మొత్తం ఫ్యామిలీలో అందరూ కూడా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది మీతో పాటుగా. కాబట్టి ముందు ఆరోగ్యాన్ని, ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. అలాగే పనులు కూడా చక్కగా సమయానికి పూర్తి చేసుకోండి. పెండింగ్లు ఉంచుకోవద్దు. ఈ జూన్ నెలలో అయితే ఖచ్చితంగా ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రయాణాలు కూడా కొంచెం ఒక్కొక్కసారి ఏంటంటే వెళ్ళిన పని ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు. మళ్ళీ తర్వాత రోజు వెళ్తే ఆ పని పూర్తవుతుంది. ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీరేంటంటే వెళ్ళేటప్పుడు కాస్తంత దేవుడి గుడికి వెళ్ళి చక్కగా శివాలయానికి సోమవారం లేదా ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసుకొని నుదుటిన కాస్త సింధూరం పెట్టుకోవడం, లేదంటే కాస్తంత పసుపులో కొంచెం రోజ్ వాటర్ కానీ గంగాజలం కానీ కలిపేసి పేస్ట్ లాగా మీ నుదుట పెట్టుకోవటం. అలా వెళ్ళినట్లయితే మీరు వెళ్ళేటటువంటి పని అనేది సక్సెస్ అవుతుందన్నమాట. అలాగే మీరేంటంటే ఒక యాలక్కాయ, ఒక పువ్వు ఉన్నటువంటి లవంగం, కొంచెం దాల్చిన చెక్క ముక్క, ఈ మూడు కలిపి మీ పాకెట్లో అంటే జేబులో కానివ్వండి, పర్సులో కానివ్వండి వేసుకొని వెళ్ళండి. ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు మీ సంకల్పం చెప్పుకొని వేసుకొని వెళ్ళండి. అవి వేసుకొని వెళ్తే మీ పని పూర్తవుతుంది. పని పూర్తయ్యి వచ్చేటప్పుడు ఏంటంటే వాటిని ఒకసారి మీ తల చుట్టూ తిప్పేసుకొని మూడుసార్లు ఊరు నుంచి దాటి బయటికి వచ్చేటప్పుడు పడవేసి రండి. అలా చేయటం వలన ఏంటంటే ఏదైనా చెడు గ్రహాలు మిమ్మల్ని తాకినా మీ మీద పని చేయకుండా ఉంటుందన్నమాట. పని మంచిగా పూర్తయి మీరు సక్సెస్తో రావటం అనేది జరుగుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని మొండి పనులు మీకు బాగానే ఉన్నాయి. కోర్టు కేసులు కూడా కొంచెం ఏంటంటే ఎక్కువగా తిరగటం చేయటం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. డబ్బు రావాల్సిన దగ్గర ఆగిపోయింది. అలాగే ఎవరికన్నా నమ్మకంతో షూరిటీ ఇస్తే అవి కూడా మీ మీద పడ్డాయి. కొన్ని కొన్ని ఏంటంటే మీరు తెలిసి తెలియక చేసుకున్న పనుల వలన కొంచెం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి మీరు ఏంటంటే వాటి వలన కొంచెం మానసికంగా కూడా ప్రెజర్ మీకు ఉంది. అవన్నీ సర్దుకుంటాయండి. మీరు ఎక్కువగా భయపడవద్దు, ఆలోచించవద్దు. తెలిసి తెలియని తనంలో ఏంటంటే మనుషులన్న తర్వాత పొరపాట్లు చేయటం సహజమే. కానీ తెలిసి చేస్తే మాత్రం అది క్షమించరాని తప్పు అవుతుంది. కాబట్టి మీకు ఏదైనా జరిగిందనుకోండి, దేవుణ్ణి చక్కగా దేవుడికి దండం పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా కర్మ రూపంలో కొన్ని కొన్ని వెంటపడి వేధిస్తూ ఉంటాయి. శత్రువులు తయారవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి నిందలు వచ్చి పడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మీరేంటంటే అవన్నీ పట్టించుకోకుండా ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తూ ఉండండి. దైవాన్ని నమ్ముకోండి. ఎందుకంటే తెలిసి చేస్తే తప్పంటారు, తెలియక చేస్తే దాన్ని తప్పని ఎవరు అనరు. ఒక్కోసారి ఏంటంటే మనకి సమయం అనుకూలించినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. శత్రువులు ఆటోమేటిక్గా పెరిగిపోతూ ఉంటారు. అలాగే మీ మీద నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంది. కాస్త స్నానం చేసే నీటిలో, గోరువెచ్చటి నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు అలాగే ఆవాలు వేసుకొని స్నానం చేయండి.
కాస్త నరదిష్టి తగ్గుతుంది. రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకొని దిష్టి తీసేసుకుంటూ ఉండండి. అలా తీసేసి నిప్పుల్లో వేసేయండి. దిష్టి తీసేసి చిటపటలాడుతూ ఉంటుంది. నిప్పుల్లో వేసేసి అలా కూడా దిష్టి తొలగిపోతుంది. అరటి చెట్టు ఉంటుంది కదా, అరటి చెట్టుకి కాస్త పసుపు కుంకుమలు చల్లి ఒక చెంబుడు నీటిని పోసేసి అరటి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. అలా చేయటం వలన ఏంటంటే దిష్టి ప్రభావం తొలగిపోతుంది, గురుబలం కూడా పెరుగుతుంది, సమస్యల సంఖ్య తగ్గుతుంది, శత్రువుల సంఖ్య తగ్గుతుంది. ఇక శత్రువుల సంఖ్య తగ్గడం కోసం మీరు ఏం చేస్తారంటే ఒక గుంటలాగా తీసేసి కొంచెం ఒక స్పూన్ బియ్యం, ఒక స్పూన్ మినుములు, నల్ల మినుములు ఉంటాయి కదా, అవి వేసేసి దాని మీద ఒక నిమ్మకాయ కట్ చేసేసి అక్కడ పెట్టేసి శత్రువులు మిత్రులుగా మారాలని సంకల్పం చెప్పుకోండి. అలా చేయటం వలన ఏంటంటే శత్రువుల సంఖ్య కూడా తగ్గుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తప్పనిసరిగా చేయండి. ఎందుకంటే నరదిష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. దానివలనే మీకు నాలుగు దిక్కుల నుంచి సమస్యలు వస్తూ ఉన్నాయి. రావాల్సిన డబ్బు కూడా పెండింగ్ పడిపోయింది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇవి చేయటం వలన దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో శుక్రవారం పూట తప్పనిసరిగా లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. ఇలా చేయటం వలన ఏంటంటే డబ్బు చేతికి అందటం, నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకురావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి చెడంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఆ దీపపు కాంతుల్లో మాడి చెడిపోతుందన్నమాట. కాబట్టి దీపారాధన చేసుకోండి. ఇంకా మీరు ఏంటంటే ఈ సింహరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా మంచిగా పోటీతత్వంతో చదివి జీవితంలో వాళ్ళు అనుకున్నటువంటి స్థాయికి ఎదుగుతారని చెప్పుకోవచ్చు. ఇంకా ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారు, ప్రైవేట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు వస్తాయండి. మీ టాలెంట్ని ఎదుటివారు గుర్తిస్తారు. మీ దగ్గర కూడా లక్ష్మీ కళ ఉంటుంది. మిమ్మల్ని చూడంగానే ఎవరైనా పనిలోకి రమ్మంటారు. మీరు కష్టం చేయడానికి ముందుంటారు. అంటే కృషి కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్స్ అనేవి లేదా మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలాగే వివాహం కాని వారికి కూడా చక్కగా వివాహం జరుగుతుంది. వివాహ జీవితం కూడా బాగుంటుంది. ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా అన్నీ కూడా చక్కబడతాయి. ఇబ్బంది అయితే ఏమీ లేదండి. ఇంకా సంతానం లేని వారు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. తప్పకుండా కొంచెం కొంచెం లేట్ అవుతుంది. గురుబలం కొంచెం తక్కువగా ఉంది. సంతానలేమి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉన్నాయి కాబట్టి సంతానం కూడా కలుగుతుంది. మీరు బాధపడవద్దు, ధైర్యంగా ఉండండి. అలాగే కొంచెం అనారోగ్య సమస్యలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీరు మాత్రం ప్రత్యేకంగా ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవాలి. ఎందుకంటే మీరెప్పుడు దెబ్బతింటారా అని చెప్పేసి జనం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. మీరేంటంటే ధైర్యంగా ఉండండి, ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. అయ్యో మొన్నటిదాకా బాగున్నాడు, ఇప్పుడు బ్రహ్మాండంగా తిరుగుతున్నాడే అని అనుకోవాలన్నమాట. కాబట్టి అలా అనుకోవాలి, కానీ చేసుకున్న దానికి అనుభవిస్తున్నాడు అని చెప్పేసేలా అనుకోవద్దు. ఎందుకంటే ఏమి చేయకపోయినా కూడా జనం అలా మాటలాడుతూ అట్లా అంటూ ఉంటారన్నమాట. ఈ రోజుల్లో దాదాపుగా జనంలో మంచితనం అనేది కరువైపోయింది, స్వార్థం అనేది ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. కాబట్టి బాధపడి ఏదైనా కష్టం వస్తే బాధపడే రోజులు పోయి సంతోషపడేటటువంటి రోజులుగా మారాయి. అందరూ కాదండి, ఎక్కువ శాతం అయితే అలాగే ఉంటున్నారన్నమాట. కాబట్టి జనంతో జాగ్రత్తగా ఉండండి, ఎక్కువగా మాట్లాడవద్దు, ఎక్కువగా కోపడవద్దు. కోపాన్ని కూడా అదుపులో ఉంచుకోండి. కోపం అదుపులో ఉంచుకోకపోతే శత్రువుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అది ఎదుటివారు ఏదన్నా ఏదన్నా చేసినా కూడా స్మూత్గా సమాధానం చెప్పి పక్కకు వచ్చేయండి. ఎందుకంటే మనకంటూ ఒక లైఫ్ ఉంటుంది, ఒక ఫ్యామిలీ ఉంటుంది. కాబట్టి నోరు జారిన ఆ కాసేపు ఆవేశంలో అన్నా కూడా తర్వాత మళ్ళీ ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ జూన్ నెలలో మీకు ఇలా ఉందండి. మీకు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దైవానుగ్రహం వలన అన్నీ కూడా తొలగిపోతాయి. దైవనామస్మరణ చేసుకుంటూ ఉండండి. లక్ష్మీదేవి లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంది. డబ్బు చేతికి అందుతుంది. ధైర్యంగా ఉండండి. ధైర్యమే మీకు కావలసినటువంటి ముఖ్యమైనటువంటి ఆయుధం. మీకు ధైర్యలక్ష్మి ఆశీర్వాదాలు కూడా ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి ముందు సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనకి ఉండాల్సింది ఏంటంటే ధైర్యం. ఆ ధైర్యాన్ని ఒక్కటి మీరు కాపాడుకుంటే అన్నీ కూడా అవే తొలగిపోతాయన్నమాట. అర్థమైంది కదండి. ఈ జూన్ నెలలో మాత్రం ఇలా ఉంది. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి చేరువవుతుంది.
అలాగే మీకు తెలిసినటువంటి సింహరాశి మిత్రులు ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ను ఎవరైనా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం శ్రీ ధైర్యలక్ష్మి అయి నమః అని కామెంట్ చేయడం వలన మీరెప్పుడూ ధైర్యంతో, అంటే ధైర్యలక్ష్మి ఒక్కటి మీ దగ్గర ఉంటే మిగిలిన అష్టలక్ష్ములు మీ దగ్గర ఉన్నట్లే. కాబట్టి తప్పకుండా కామెంట్ అయితే చేయండి.